గెస్ట్ చేయగలుగుతామా మనం ఏమైనా?
అస్సలు ఊహించలేరు.
ఊహించలేని వంట వండేస్తున్నారా ఏంటి? పుచ్చకాయ గింజలా?
రైట్, గెలిచావు పో. నిజం, పుచ్చగింజలు ఇవి.
పుచ్చ
మిరపకాయలు మెదిగిపోయినాయి.
ఓకే,
దీంట్లోకి చింతపండు వేద్దాం.
పుచ్చగింజల పచ్చడి చేసేసాము.
మరదలు పిల్ల ఎలా ఉందే చెప్పమ్మా.
ఎలా ఉంది? అవును, సూపర్గా ఉంది వదినా. మీరు ఏంటంటే మీరు ఒక ఆప్షన్తో వస్తారు. ఏంటంటే ఏదైనా ఒక ఇంగ్రీడియంట్ దొరికింది అనుకోండి, దాంతో పొడి, పచ్చడి, కూర, పులుసు అన్నీ.
అన్నీ
ఇదిగోనండి పొడితో ఒక ముద్ద. ఇప్పుడు
ఏదో పాట ఉందిలే, గోపెమ్మ చేతిలో గోరుముద్ద.
ముద్ద భలే ఉందిగా ఘాటు.
నానమ్మ చేసినట్లేదు.
నిజంగా పుచ్చగింజలు పొడి పచ్చడి ఇంత బాగుంటుందని, ఇంత అద్భుతంగా ఉంటుంది నేను మాత్రం ఊహించలేదండి. హలో, హాయ్, ఆదాబ్, నమస్తే, వనక్కం. Welcome to Sruthiraagalu. ఈరోజు మరొక అద్భుతమైన వంట. అద్భుతమైన నువ్వే చెప్పేస్తున్నావు, మేం కదా చెప్పాలి అంటారా? మాకు అద్భుతమేనండి. నాకైతే అద్భుతమైన వంట అని అనిపిస్తుంటుంది. ఏదో అంటే అది చేసే మనిషిని బట్టి అది అద్భుతమైన వంట అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. అలాగే అమ్మ అమ్మ చేసినా వదిన చేసినా అవి రెండు నాకేంటంటే నేను నేను వంట నేర్చుకునేది వాళ్ళ దగ్గర నుంచి కాబట్టి వాళ్ళు ఏ వంట చేసినా నాకు అది అద్భుతంగానే అనిపిస్తుంటుంది. సో మరొక మంచి వంటతో, సరే ఎందుకు అద్భుతం అని అన్నావు, నీకు అద్భుతం అయితే అయి ఉండొచ్చు, మాకు కాదు కదా అంటారా? సరే, మరొక మంచి వంట వదిన గారి దగ్గర నుంచి నేర్చుకుందాం, మన వదిన గారి దగ్గర నుంచి నేర్చుకుందాం. ఓకే, గుడ్ ఈవినింగ్ వదిన, welcome welcome to Sruthiraagalu.
Good evening, నమస్తే. Sruthiraagalu ప్రేక్షకులకు నమస్కారం.
ఏంటి వదిన ఈ రోజు ఏంటి, ఈరోజు ఏం చేయబోతున్నారు
ఏం చేయాలంటావు చెప్పు. నీకు ఈవేళ సడన్
మీరే చెప్పండి. అంటే ఎక్కువ నా దగ్గర ఏమీ ప్రిపేర్డ్గా లేను, నేను నేను ప్రిపేర్డ్గా లేను.
సర్ప్రైజ్. నువ్వు ప్రిపేర్ అక్కర్లేదు, నేను ఈవేళ ప్రిపేర్డ్గా వచ్చా.
అవునా? అంటే నా దగ్గర ఇప్పుడు మీరు సడన్గా ఏదైనా వస్తువు అడిగితే ముందు చెప్తారు కదా మీరు, ఫలానా చేస్తానంటే నేను ప్రిపేర్డ్గా ఉంటాను.
లే ఇవాళ అట్ట కాదు, నీవు అసలు తినుండవు.
మీరే ప్రిపేర్, నేను తినుండదా?
ఒక సర్ప్రైజ్ వంట నీకు ఇప్పుడంతా అంతా అంత సర్ప్రైజ్ అని ఇవాళ నీకు నేను చేసేదే, కానీ నువ్వు తినలేదు, నాకు కూడా అవి దొరకలేదు, ఇప్పుడు దొరికాయి.
మీరు చేసే వంటేనా? గెస్ట్ చేయగలుగుతామా మనం ఏమైనా?
అస్సలు ఊహించలేరు.
ఊహించలేని వంట వండేస్తున్నారా ఏంటి? ఊహించలేని వంట తినేదే కదా వదినా,
తినేదే, కమ్మగా తింటావు తింటావు, కానీ ఇప్పుడు దొరకట్లేదు అవి.
కమ్మగా తినే వంట, ఊహించని వంట
నాకు మొన్న దొరికాయి,
ఏంటి వదినా చెప్పండి వదినా, సస్పెన్స్ విడండి వదినా, చెప్పండి వదినా మా వాళ్ళకి చూపిస్తారా?
నేను చెప్పని చూపిస్తా.
ఉండండి చెప్పండి.
టట్టడా, ఏంటివి చూడు
ఏంటి వదినా ఇవి?
చూడు, కనుక్కో. సస్పెన్స్ అన్నా కదా, ఇవేం గింజలో నువ్వు చెప్పు ముందు.
తినచ్చా?
తినచ్చు, తిని చెప్పు.
తిని చెప్పనా?
ఏమనిపిస్తుంది నీకు?
పుచ్చకాయ గింజలా?
రైట్, గెలిచావు పో. నిజం, పుచ్చగింజలు ఇవి.
పుచ్చ
ఎర్ర పుచ్చకాయ ఉంది కదా, ఆ ఎర్ర పుచ్చకాయ గింజలు ఇవి.
అది ఉంటుందినా, ఇన్ని గింజలు పడేస్తూ ఉంటాం, ఏం చే
అయ్యో తల్లి, నేను అలాగే దాచిపెట్టినవే ఇవి.
పుచ్చకాయ గింజలు పుచ్చకాయ తినేటప్పుడు ఆ గింజలు తీసేసి దాచిపెడతారా?
తీసేసి దాచిపెట్టి ఎండబెట్టిన గింజలు ఇవి.
ఇవి ఎలా అంటే ఇప్పుడు ఆ గింజలు మనం పండు తిన్న తర్వాత ఆ గింజలు తీసేస్తాము,
ఆ గింజలు తీసేసి శుభ్రంగా కడిగేసి చిల్లులు బుట్టలో వేసేసి కాస్త గాలి కారేట్టు మనం పెట్టేసి ఒక త గుడ్డ మీద ఇవన్నీ వేసేసి ఆరబెట్టామంటే ఒక కాయ కోసారనుకో ఇన్ని గింజలు వస్తాయి కదా.
నీరంతా పోయేటట్టుగా. అవును అవును,
ఎలాగో ఎండాకాలం రోజుకో కాయ లేకపోతే రెండు రోజులకు ఒక కాయ తింటారు కదా.
తింటుంటాం.
శుభ్రంగా ఎండాకాలం అయ్యేసరికి మీకు ఇన్ని గింజల కన్నా ఎక్కువే వస్తాయి. ఇవి ఎంత ఒంటికి చాలా మంచిది. ఇప్పుడు పుచ్చకాయ ఎంత బాగా చేస్తుందో
అంటే ఎం ఎండాకాలంలో తిన్న పుచ్చకాయని గింజల్ని ఇలా దాచుకుని వర్షాకాలంలో ఏం చేస్తారు ఇప్పుడు దీంతో?
దీంతో ఒక స్నాక్ లాగా తినొచ్చు.
ఇలా మామూలు ఉప్పు కారం వేసేసుకుని తినేసేయండి, వేయించేసుకుని.
అట్లా కాదు, అది కూడా సస్పెన్స్.
అది కూడా ఉంది ఒకటి
ఒక స్నాక్ లాగా చేసుకోవచ్చు, ఒక పచ్చడి చేసుకోవచ్చు, ఒక పొడి చేసుకోవచ్చు, వేయించి పొడి కొట్టుకొని అది వంటల మీద చల్లుకోవచ్చు. ఇన్ని రకాలు ఉన్నాయి, ఎన్నో ఔషధ విలువలున్న గింజలు ఇవి. ఇప్పుడు మీరు నట్స్ అని తెచ్చి పెట్టుకుంటున్నారు చూడు, మరి దీని సీడ్స్ ఉన్నాయా?
పంప్కిన్ సీడ్స్.
నిజంగా నాకు తెలియదు, చెప్పు, ఉన్నాయా?
నేను బాగుంది, చాలా బాగుంది.
ఆహా, వీటిని కూడా ఒలిచి పప్పులు ఏమన్నా ఉన్నాయా?
ఇది తెలియదు మరి నాకు, పుచ్చగింజలు తెలియదు ఉందా నాకు.
నిజంగా తెలీదా? నాకు కూడా తెలియదు కాబట్టి మరి ఒలిచి పెడుతున్నారో లేదో నాకు తెలీదు.
నాకు కూడా తెలియదు.
ఇవి ఇలాగే, ఇది ఫైబర్, ఇలా పొట్టుతో సహానే అన్నీ చేసుకున్నాం అనుకో.
దీంతో స్నాక్ చేయొచ్చట, పచ్చడి చేయొచ్చట, పొడి చేయొచ్చట. కాదేది వంట కనర్హం వంట కనర్హం అని నిరూపిస్తున్నారు వదిన మీరు.
అదే మరి. ఇది ఒక అద్భుతమైన వంట, నీ భాషలో చెప్పేస్తున్నా పో.
అదే నిజంగానే అద్భుతమైన వంట వదిన.
ఒక అద్భుతమైన వంట.
ఇప్పుడు దీంతో ఏం చేస్తారు?
నువ్వు తినలేదు నాకు తెలుసు,
నేను తినలేదు ఎప్పుడు, నేను నిజంగానే
ఎందుకంటే ఏదో చేసుకున్నా నేను అక్కడెక్కడో ఉంటా, తింటా, అయిపోతుంది, నీకు ఎప్పుడు పంపలేదు నేను.
అందులో ఇన్ని వంటలు నేను తిన్నాను కానీ
లేదు, ఇవి నాలుగు రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నీకు అవి చూపిస్తా చూడు.
అందుకని ఈరోజు అందుకే నేను అన్నానుగా ప్రిపేర్డ్గా లేను అని వదినే తెచ్చేసుకున్నారు.
ఇదిగో ఇప్పుడు బాణాలు పెట్టుకుందాం. ఇది కాస్త తుడిచేద్దాం.
గింజలు ఈ పచ్చివా వదిన ఇప్పుడు వేయించలా?
ఈ పచ్చివి ఇవి అంతే. ఆహా, ఇప్పుడు వేయించుకుందాం.
ఓకే, ఇగో
ఈ గింజలు శుభ్రం చేసుకుని పెట్టుకున్నవి చూడు.
ఇగో ఈ పుచ్చకాయ గింజల్ని ఇలా. ఓకే, ఇప్పుడు ఇవేంటి వేయించేసుకోవాలా?
వేయించేద్దాం.
ఓకే, వీటికి ఏమేం కావాలి? మీరే రెడీ చేస్తారా ఏంటి ఇవన్నీ?
నేను అన్నీ చేసుకొచ్చేసాను.
వీటికి ఏమేం కావాలి చెప్పండి వదినా.
పచ్చడికి మెయిన్ పుచ్చగింజల పచ్చడికి కావాల్సింది ఎండుమిర్చి, కడిగి నానబెట్టిన చింతపండు, ఉప్పు. ఉప్పు ఇక్కడ పె చేతికి ఇవ్వను, ఇక్కడ పెడతా.
ఓ ఓకే,
చిన్న బెల్లం ముక్క, ఉల్లిపాయలు, కాస్త జీలకర్ర,
ఓ కాస్తంత జీలకర్ర.
అంతే.
ఓకే, ఇవి ఇంగ్రీడియంట్స్ అండి. మీ వంటలో ఏంటి తెలుసు వదినా ప్రత్యేకత ఏంటంటే చాలా తక్కువ ఐటమ్స్తో చాలా రుచికరమైన వంట చేస్తారు వదిన.
రుచిగా.
ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడడం మీరు కూడా చూస్తున్నారు కదా, ఎక్కువ ఎక్కువ పొలోమని ఇన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టరు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి వంటను చేసుకోవడం కూడా మనం వదిన దగ్గర నుంచి నేర్చుకుంటున్నాం.
మసాలాలన్నీ వేయను ఎక్కువ.
ఇవేంటి వదిన, కొంచెం దోరగా వేగితే సరిపోతుందా?
లేదు, వేగడం మనకు తెలుస్తుంది, కమ్మటి వాసన వస్తుంది. ఇవి కూడా పొట్టలు ఉబ్బుతాయి బాగా, డుమ్ అవుతాయి.
ఓకే ఓకే
అత్తయ్యలు నానమ్మ చేస్తుంటేనే చూశాను నేను నా చిన్నప్పుడు. అలాగే శేషు కూడా చేస్తూ ఉంటుంది,
ఓకే ఓకే.
ఎందుకంటే తన అటు పుట్టిల్లు అతే కాబట్టి తను తెస్తూ ఉంటుంది.
సో ఇక్కడ నుంచి మనం పుచ్చకాయ కోసుకున్నప్పుడు పుచ్చకాయ పండు తినేసి ఆ గింజలు మాత్రం జాగ్రత్తగా భద్రంగా దాచుకుని, కర్బూజా కూడా అంతే.
వేస్ట్ చేయకండి. అవే కాదు, ఆ తెల్ల కర్బూజా కూడా అలాగే చేసి పెట్టేసుకుంటే ఆ గింజలు కూడా వాడుకోవచ్చు. చింతకాయ పచ్చట్లో నూరుకోవచ్చు, ఆ గింజలు పొడి చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇక చూడు పొట్టలు ఉబ్బుకొస్తున్నాయి, అదో టప్పుకు టప్పు మన సప్పుడు అవుతూ ఉంటుంది.
అయ్యో అయ్యో చూసారా ఎలా ఉబ్బుతున్నాయో. ఇదిగో
చిటుకు చిటుకు చప్పుళ్ళు నువ్వులాగానే అగ పొట్టలు ఉబ్బుకొచ్చాయి.
అది.
సరేనా?
అవును. ఇప్పుడు ఇది కట్టేయాలా?
ఈ రకంగా ఉన్నప్పుడు మనం తీసేద్దాం.
ఇప్పుడు కట్టేయచ్చా?
దీంట్లోనే మిరపకాయలు వేయించుకుందాం.
ఇవి ఒక పళ్ళెంలోకి తీసేసుకున్నాం. ఓకే,
వేగిన పుచ్చగింజలు.
ఇదిగో చూసారా, ఒకే ఒక్క చుక్క చాలా.
చాలు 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 చాలు.
ఓకే,
ఇది బ్యాడిగే మెన్షన్కాయ, రంగుకు బాగుంటుంది.
రంగుకి.
ఇవి కొంచెం నార్మల్.
ఓకే
మనకు పొడికి కూడా అదే కొంచెం పొడి కూడా చేసి చూపిస్తాను కదా, నాలుగు ఎక్కువ వేయించుకుందాము.
ఓకే. ఇది మీకు కారాన్ని బట్టి వేసుకోండి. ఇది దేంట్లోకి బాగుంటుంది? నా అన్నంలోకి బాగుంటుంది.
అన్నంలోకి బాగుంటుంది అన్న.
ఇంకేమైనా
మనం చపాతీ కూడా వేసుకోవచ్చు, కానీ అన్నంలోకి చాలా బాగుంటుంది.
అన్నంలోకి చాలా బాగుంటుంది. ఓకే,
ఇంకా పొడి ఏంటావా అన్నిట్లోకి పనికొస్తుంది పుచ్చగింజల పొడి.
అదే అదే
ఇందులో స్వీట్ కూడా స్నాక్ కూడా చేసుకోవచ్చు అన్నా కదా, గింజలు తక్కువ ఉన్నాయి కదా మన దగ్గర, ఇవాళ ఈ రెండే చేద్దాం.
అవును. అందుకని చే
నెక్స్ట్ మళ్ళీ ఒకసారి దాచిపెట్టినప్పుడు దాచిపెట్టి మళ్ళీ అది చేద్దాం.
పుచ్చకాయలు వచ్చినప్పుడు
కాస్త జీలకర్ర దీన్ని ఎత్తినేద్దాం.
చల్లారిపోయా. ఇప్పుడు ఏం చేయాలన్నా
చల్లారి ఇప్పుడు ఇవి కూడా చల్లారి. ఇప్పుడు ముందు పుచ్చగింజలు గ్రైండ్ చేసుకుందాం, పొడి చేసుకుందాం ముందు.
అది కూడా ఓకే ఓకే, అందులో వేస్తాను.
అది తిప్పేసాయి ముందు, ఉప్పు లేకుండా ముందు తిప్పేసాయి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇవి ఇందులో వేసేస్తా పుచ్చగింజలు.
వేసేసాయి. కొంచెం పొడి పొడి అయ్యేలాగా చెయ్యి.
ఓకే, ఫస్ట్ ఇది పెట్టేసి అందులో వేసేసాను.
వేసేసాయి.
అయిపోయింది వద్దా? ఇదిగో చూడండి, ఇదిగో
కమ్మటి వాసన వస్తుందిగా, బాగుంది చూడు, ఎంత
మంచి వాసన వస్తుంది.
చూడు కదా, <laughs> చేసుకోవచ్చు
లడ్డూలు కూడా చేసుకోవచ్చేమో, లడ్డూలు కూడా చేసుకోవచ్చు, మన సున్నుండలు లాంటివి కూడా చేసుకోవచ్చేమో అనిపిస్తుంది చూస్తుంటే.
చేసుకోవచ్చు. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇవి కాసనే ఉన్నాయనుకో, ఇది మనకు పచ్చడికి సరిపోను లేవంటే దీంట్లో కొంచెం పల్లీలు వేయించి వేరుశెనగ గుళ్ళు వేయించేసి అవి నాలుగు వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడికి వేస్తా పట్టు ముందు, అది పట్టు వేసేస్తా.
ఓ పచ్చడి ఇందులో వేసేస్తారా? ఇంకో పొడి అయింది కదా, ఈ పొడిలో ఆ జీలకర్ర వేయించుకున్నాం కదా, అవి వేసేసి కొంచెం ఉప్పు.
ఉప్పు వేస్తా ఉండు, ఉప్పు వేస్తా, సరిపడా ఉప్పు.
వేయించిన మిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, మనము వేయించిన పుచ్చగింజల పొడి. నెక్స్ట్ చింతపండు వేస్తాం.
ఇంకో పుచ్చగింజ. ఓహో, ఇందులో పచ్చడి కదా కొంచెం.
ముందు అది గ్రైండ్ చేయలే, గ్రైండ్ చేసేసి ఇవి ఒక్క తిప్పు తిప్పుకురా.
ఓకే, ఇది గ్రైండ్ చేసేస్తామండి. ఓకే
తర్వాత చింతపండు బెల్లం యాడ్ చేద్దాం.
రైట్. ఓకే అయిపోయింది వదినా. వా, ఇది వదినా.
అయిందా? మిరపకాయలు మెదిగిపోయినాయి.
ఓకే
దీంట్లోకి చింతపండు వేద్దాం.
ఓకే.
కడిగి శుభ్రంగా వేడి నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండు, తర్వాత చిన్న బెల్లం ముక్క,
కొంచెం బెల్లం. ఓకే
తరిగిన బెల్లం కొంచెం ఉండి లేనట్టుగా తిప్పేసి.
ఓకే ఓకే అయిపోయింది వదినా.
అయిందా?
ఇదిగో ఇదిగో బా మెత్తగా అయిపోయింది.
ఏది? అవును, బాగుంది.
ఇప్పుడు ఓకే.
ఇంకో పచ్చడి కన్సిస్టెన్సీ. ఇప్పుడు కాస్త ఉల్లిపాయలు వేసి తిప్పుకుందాం.
ఓహో, లాస్ట్లో కొంచెం ఉల్లిపాయలు వేయాలా?
ఎట్లా ఉండి లేనట్టు, లేదా ఉల్లిపాయలు మాకు ఇష్టమే ముక్కలు ముక్కలుగా అంటే సన్న ముక్కలుగా తరిగేసి కలుపుకోవచ్చు. నేనైతే ఇలా వేసేస్తా.
ఓకే
అయిందా?
ఇదిగో వదినా. ఇది చూసారా? అయ్యో
సూపర్.
ఏది
చూసా ఎంత కమ్మటి వాసన వస్తుందో చూసావా?
కదా వదినా. మీరు ఉల్లిపాయ కావాలంటే అలా అందులో వేసుకొని తిప్పుకోవచ్చు, లేదంటే నంచుకుని కూడా తినొచ్చు.
చాయిస్, మీ చాయిస్.
పక్కన
పుచ్చగింజలు కాసినే ఉండి పచ్చడి ఇంకా ఒదగాలి అనుకున్న వాళ్ళు పల్లి గింజలు వేయించేసి, కాసిన పల్లి గింజలు దోరగా వేయించేసుకొని పొట్టు తీసేసి అవి కూడా పుచ్చగింజలు గ్రైండ్ చేసేటప్పుడు కాసిన అవి కూడా వేసుకున్నామంటే పచ్చడి ఒదుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, మార్పేం ఉండదు పెద్దగా.
బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇది దీనిలోకి తీసేస్తాను.
తీసేసి
సో పుచ్చకాయల పచ్చడి అయిపోయింది. పుచ్చగింజల పచ్చడి, పుచ్చగింజలు వేయించిన పుచ్చగింజల పచ్చడి సూపర్గా ఉంది వదిన.
పుచ్చగింజలు వేయించిన పుచ్చగింజల పచ్చడి.
నిజంగానే అసలు నేనైతే వినలేదు, చాలా అద్భుతంగా ఉంది. ఇంత సింపుల్గా, ఇంత చక్కగా గోంగూర పచ్చడిలాగా
<laughs> ఇదో రకమైన పచ్చడి.
ఇదో రకరకం పచ్చడి, అంటే హెల్దీ పచ్చడి ఉంది. అది నేను అనేది ఏంటంటే ఇది కూడా హెల్దీ పచ్చ పచ్చడి తిన్న ఫీలింగ్ ఉంటుంది హాయిగా, పచ్చడి తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది హాయిగానే, at the same time healthy food, healthy పచ్చడి తిన్నామన్న.
చాలా హెల్దీ, చాలా పోషక విలువలు, తర్వాత రకరకాల మంచి
పుచ్చగింజల పచ్చడి చేసేసాము. ఇంకా దీనికి తాలింపు అక్కర్లేదన్నా,
తాలింపు అక్కర్లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. వేయమంటావా వద్దంటావా?
కొంచెం వేస్తారా ఒక ఊరికి అలా కలర్ఫుల్గా
దీన్ని ఇట్లాగే అన్నంలో కలుపుకుని శుభ్రంగా నెయ్యి వేసుకొని తినేయటమే, ఇంకేం ఉండదు.
తినేయచ్చు. ఓకే, ఒక తాలింపు వేయాలంటే కొంచెం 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 ఇలా దీని మీద వేస్తే అంటే కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి కదా.
కావాలంటే కాస్త వేసిస్తా, వేసేయమంటావా? ఓకే, వేసేద్దాంలే. నువ్వు తిరగమాత పెట్టమన్నావు కాబట్టి చిన్న తిరగమాత పెడతా, మరదల కోరిక మేరకు.
ఇప్పుడు కోరిక మేరకు, మరదల కోరిక మేరకు, వదిని గారు కోరికను మన్నించి నా కోసం చిన్న.
నేనైతే పెట్టను పైపోపులు పెద్దగా, ఇంకా పిల్లలు అడుగుతారు, ఇక్కడ నువ్వు అడుగుతున్నావు కాబట్టి పెడుతున్నా.
ఓకే ఓకే, ఇప్పుడు దాన్ని నూనె వేసి
ఓకేనా? నూనె కాగుతోంది, కాస్త కరేపాకు ఇమ్మ మరదలమ్మ.
ఓకే
పంటి పి పంటి కిందికి పటపట పప్పులు కావాలా?
కావాలి కదా వదినా?
కావాలా? అయితే తిరగమాత గింజలు కొట్టి నాకు ఇచ్చే.
ఓకే,
ఇందులో నాలుగు నలిసనపప్పు ఎంత ఒక హాఫ్, చాలు చాలు.
కొంచెం. ఓకే
ఆవాలు ఆల్రెడీ జీలకర్ర వేసేసాము, అయినా కూడా జీలకర్ర ఎంత వేసుకున్నా తక్కువే,
ఓకే జీలకర్ర, ఎండుమిరపకాయలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు వేశారు, ఎండుమిరపకాయలు వేశారు.
హెల్త్ వైజ్ వేసుకుందాం. అయిపోయిందా? మినపప్పు కొంచెం ఆవాలు, జీలకర్ర వేసా వేసానా వేసాను.
ఇప్పుడు
ఇంగువ కరివేపాకు రెడీగా పెట్టుకో. ఇది వేగంగానే ఆ పచ్చడే ఇందులో వే, అది ప్లాస్టిక్ గిన్నె
ఓకే వేసేస్తా వేసేస్తా.
వేసే కరివేపాకు. మరదలు పిల్ల ఎలా ఉందే చెప్పమ్మా.
ఎలా ఉంది? అవును, సూపర్గా ఉందిరా. చూడ్డానికే చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా, చాలా బ్యూటిఫుల్. పుచ్చ గింజల పచ్చడి, తిరగమూత వేసిన పుచ్చ గింజల పుచ్చ గింజల పచ్చడి, ఇది ఒక టేస్ట్ వేరు.
పుచ్చగింజల పచ్చడి చాలా హెల్దీ, బోల్డ్ అన్ని న్యూట్రిషన్స్ దీంట్లో ఉన్నాయి.
ఓకే
అవన్నీ మీరు చూసుకోండి ఏంటేంటి ఉన్నాయి పుచ్చగింజలు అనేది.
ఓకే ఇది వదినా ఇప్పుడు పచ్చడి అయిపోయింది. ఇప్పుడు ఏంటి పొడికి?
పొడి ఇందాక మనము గ్రైండ్ చేసిన పొడిలో కాస్త తీసి పెట్టాం కదా, వేయించిన మిరపకాయలు జీలకర్ర ఇది, ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి.
ఓకే
ఈ వెల్లుల్లి వేసి తిప్పేసుకుంటే పొడి రెడీ.
ఓకే
ఇది నిలవ ఉండదు, మహా అయితే రెండు రోజులు ఉంటుంది అంతే.
అవును అవును.
ఇది మనం పొడి చేసి పెట్టుకున్నాం అనుకో, అన్నంలో వేసుకోవచ్చు, ఇడ్లీకి వేసుకోవచ్చు, దోశకి వేసుకోవచ్చు, వాడుకోవచ్చు.
ఇందులో మనం నీళ్ళు నీళ్ళు వేయబోవడం లేదు,
నీళ్ళు వేయం, ఓన్లీ పొడి. దీనికి ఇంకా చింతపండు వేయం అక్కర్లేదు.
ఇంకా చింతపండు అవన్నీ అక్కర్లా.
ఒకవేళ లేదు మాకు చింతపండు కావాలంటే చిన్న ఉసిరికాయ ఎంత గింజ లేదా కుంకుడు వద్దంత, అది కూడా ఈ మిరపకాయలు వేయించేటప్పుడు వేయించేసుకుని గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇంతే. లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు నాలుగు,
ఓకే, ఇగో నాలుగు వెల్లుల్లి రెబ్బలు.
ఇది కూడా ఆప్షన్
వెల్లుల్లిపాయ మేము తినము వద్దు, ఆ వాసన ఎక్కువగా అనిపిస్తుంది అంటే స్కిప్ వెల్లుల్లి.
అనుకుంటే ఓన్లీ ఇవి మాత్రం గ్రైండ్ చేసుకోవచ్చు. అంతే.
ఓకే
ఇవి గ్రైండ్ చేయాలి నన్ను ముందు మిరపకాయలు ఉప్పు వేసి గ్రైండ్ చేయి. అయిందా నాన్న?
చూడండి, ఇగో ఇదిగో అయిపోయింది చూసారా.
ఇది బ్రహ్మాండం.
దీంట్లో ఇప్పుడు
దీంట్లో ఇప్పుడు వేయించిన పొడి ఉంది కదా, పొడి,
పుచ్చగింజలు పుచ్చగింజల పొడి.
ఈ వేయించిన పుచ్చగింజల పొడి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చింతపండు ఆప్షన్, మీరు కావాలంటే ఒక చుక్క వేసుకోండి, చిన్న మన ఉసిరికాయ అక్కర్లేదు, పచ్చడి ఉంది కదా, ఇది వేరే టేస్ట్.
ఓకే, మనం ఎక్కర్లే కదా, మనం ఆల్రెడీ పచ్చడి చేసుకున్నాం కాబట్టి ఇది వేరే టేస్ట్ చూద్దాం. ఓకే
చూసావా బ్రహ్మాండంగా అయింది పొడి.
అంతేనా?
అంతే.
ఓకే
చూడు బద్దలు బద్దలుగా.
ఇదిగో
వెల్లుల్లి వేసాం కదా, ఆ తడి ఉంటుంది కాబట్టి కొంచెం ముద్ద ముద్దగా వచ్చింది.
ఆ తడి వల్ల అలా అనిపించింది. రైట్,
అయినా ఎక్కువ క్వాంటిటీ లేదు కాబట్టి తొందరగా అయిపోతుంది.
ఓకే
కావాలంటే దీంట్లో మీరు వేయించిన వేరు వేరుశనగ గుళ్ళ పొడి కూడా కలుపుకోవచ్చు.
ఓకే. బెల్లము
బెల్లం అక్కర్లే, దీనికి ఎందుకు బెల్లం, పొడికి అక్కర్లే.
పొడికి అక్కర్లా. ఇది వచ్చేసారా? ఇప్పుడు ఒక పక్క పచ్చడి చేసేసాము. ఇది గిన్నెలోకి తీనా?
ఉందా
సో వదిన, పుచ్చగింజల పొడి, పుచ్చగింజల పచ్చడి.
పచ్చడి?
మీరు ఏంటంటే మీరు ఒక ఆప్షన్తో వస్తారు. ఏంటంటే ఏదైనా ఒక ఇంగ్రీడియంట్ దొరికింది అనుకోండి, దాంతో పొడి, పచ్చడి, కూర, పులుసు అన్నీ.
అన్నీ చెప్పాక ఇంకా రెండు స్నాక్స్ ఉన్నాయని, గింజలు కాసినే ఉన్నాయి కాబట్టి ఇలా చేయొచ్చు, చేయాల్సి వచ్చింది.
అవును, లేకపోతే ఏమేం చేయొచ్చు వదినా?
ఇప్పుడు పుచ్చగింజలు వేయించింది ఉంది కదా, పొడి చేసుకున్నారు కదా, ఆ పొడితో కాస్త బెల్ల పొడి, బెల్లము, కొంచెం పల్లీల పొడి, వేయించిన పల్లీల పొడి, కాస్త ఎండు కొబ్బరి వేయించి మెత్తగా, అంటే కొంచెం వేడి చేసుకున్నా లేదా అలాగైనా సరే ఫ్రెష్గా ఉంటే అది కొంచెం పొడి యాడ్ చేసి, కొంచెం ఇలాచీ పౌడరు, కావాలంటే నట్స్, ఇంకా నట్స్ అంటే ఏవేవో మీకు అందరికీ తెలిసిందే, అవి కూడా కొంచెం నేతిలో వేయించేసుకొని ముక్కలు ముక్కలుగా చేసి దీంట్లో వేసేసుకుని అంతా కలిపేశారనుకో ఓ స్వీట్ తయారైంది.
అవును. ఓకే. ఓకే. అన్ని నట్స్, అన్ని రకాలు. ఒక స్వీటు లడ్డులా చేసుకోవచ్చు, పొడిలా కూడా తినొచ్చు, బోర్న్విటాలు బూస్ట్లు తిన్నట్టు.
లడ్డూలాగా చేయండి, మీ ఇష్టం, ఇక దాన్ని ఎలాగైనా మీరు వాడుకోండి. అలా బౌల్లో వేసుకొని తినొచ్చు, లేదా పిల్లలకంటే చిన్న లడ్డూలాగా చిన్న చిన్న ఉసిరికాయలంత లడ్డు చేసి రోజు కూడా పెట్టండి.
చించు.
అసలు వాళ్ళకి పొట్టలో అంటే చెప్పచ్చో లేదో తెలీదు, మోషన్ ఫ్రీగా అవుతుంది వీటి వల్ల, ఫైబర్ ఎక్కువ ఉంది.
అవును, లేదు. ఓకే ఓకే. ఓహో, బెనిఫిట్ ఉంది. అవునా? ఓకే.
తర్వాత ఈ నట్స్ అన్నీ చేరటం మూలాన, వేరు వేరుశనగ గుళ్ళు చేరటం మూలాన ఆ న్యూట్రిషన్స్ అన్నీ వెళ్తాయి, పిల్లలు కూడా హెల్దీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది.
న్యూట్రిషన్, అవును అవును
ఇది కూడా ఈ పొడి కూడా కాస్త నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో కాస్త కలిపి పెట్టండి. ఎక్కువ కారం వేయను నేను, చాలా తక్కువ వాడతా, లైట్గా వేసేసి పెట్టండి.
అవును అవును.
ఇవన్నీ చాలా మంచిది పిల్లలకి. ఓ పప్పన్నమ ముద్ద, ఓ పొడన్నమ ముద్ద, ఒక రవ్వ రసం, మళ్ళీ మనం చేసుకున్న పప్పు కూర ఉంటుంది అదొక రవ్వ, అన్నీ అలవాటు చేయండి పిల్లలకి.
అద అన్నీ అంటే ముందు నుంచి పిల్లలకి అన్ని రకాల ఫుడ్స్ అలా ఈ పిజ్జాలు, బర్గర్లు ఇవి మాత్రమే అంటే ఇవే ఎక్కువ తింటున్నారు కదా. మనం ఏంటి ఇలాగ ట్రెడిషనల్గా ఇంట్లో తయారు చేసుకునే ఇవి కూడా అలవాటు చేస్తే వాళ్ళకి ఏంటంటే మంచి మంచి కల ఒక ఒక్క ముద్ద, ఇది ఒక ముద్ద, పప్పుది ఒక ముద్ద, ఉదయం చెప్పినట్టు
ఇవి కూడా ఇవి కూడా అలవాటు చేయండి. అంతే. పెట్టేటప్పుడు చూస్తారు ఇలా టేస్ట్ మారంగానే, కార్తికేయను వాళ్ళు అలాగే చూస్తారు.
<laughs>
ఎలా టేస్ట్ మారంగానే టీవీలో ఏవో చూస్తున్నో ఆడుతూ ఉంటాడు కదా, అప్పుడు ముద్ద నోట్లో పెట్టంగానే ఇలా చూస్తాడు, అంటే ఇది ఇది నాన్న అని చెప్పాలి, ఓహో అని.
చేంజ్ అయింది అని చెప్పాలి. అవును. సో మంచి ఫుడ్ కదా నా అలవాటు చేయాలి చిన్నప్పటి.
ఇది నాన్న
కాకపోతే కాస్త పెరిగిన తర్వాత నేర్చుకోలేరు, రా తినరు.
తినరు
సో హెల్తీగా పుచ్చగింజల పొడి, పుచ్చగింజల పచ్చడి చేస్తామండి ఈరోజు.
పొడి,
నేను కూడా ఎప్పుడు టేస్ట్ చేయలేదు, మొట్టమొదటిసారి ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను.
వాసన మాత్రం
వాసన మాత్రం నిజంగా గుమగుమలాడిపోతుంది, నిజంగా చెప్తున్నా. అంటే అన్ని మంచి వస్తువులు కదండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర అవన్నీ మంచి వాసన వచ్చాయి ఇవే కదా అన్నీ.
<laughs>
సో వాసన మాత్రం మామూలుగా లేదు, డెఫినెట్గా టేస్ట్ కూడా అదిరిపోతుందని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను.
అవును.
<laughs> అవును, స్నాక్.
స్నాక్ కూడా అన్నా కదా, పుచ్చగింజలు వేయించుకుంటాం కదా, యువతలు కూడా కొన్ని వేరుశనగ గుళ్ళు వేయించిన మనం ఇంట్లో పెట్టుకుంటాం. అవి ఇవి వేయించేటప్పుడు పుచ్చగింజల్ని కొంచెం ఉప్పు నీళ్ళల్లో కలిపేసి, ఒక స్పూన్ నీళ్ళల్లో కొంచెం ఉప్పు కలిపేసి ఆ నీళ్ళు చిలకరిచ్చామనుకో వేయించేటప్పుడు పుచ్చగింజల మీద, ఆ ఉప్పు నీళ్లు పట్టి ఉప్పగా అవుతాయి కొంచెం పైన పలు పైన పెంకు ఉంటుంది చూడు, దాన్ని ఉప్పు పట్టుకుంటుంది.
ఓకే. ఓకే.
కొంచెం నోట్లో వేసుకోగానే ఉప్పంగా పుచ్చగింజ తగులుతుంది. దాంట్లోకి నువ్వు వేరుశనగ గుళ్ళు కలిపావనుకో, వేయించినవి పొట్టు తీసినవైనా పొట్టున్నవైనా వేసావనుకో, కలిపేసి సాయంకాలం వాన వచ్చేటప్పుడు అలా కూర్చుంటూ నవలు చదువుకుంటూ అలా అలా ఒక్కొక్కటి నోట్లో వేసుకో, అదో స్నాక్.
తింటూ అలా అలా వేస్తూ ఉంటే నిజం వదినా,
ఎంత మంచి స్నాక్ తెలుసా, రెండు కలిపి తిను అసలు ఎంత బాగుంటుందో.
టేస్ట్ టేస్ట్ అవును.
ఏమంటే పుచ్చగింజలు లేవు కాబట్టి అదొకటి, మనకు టైం కూడా ఇప్పుడు చాలా అవుతుంది.
అవునవును.
మళ్ళీ కొన్ని చేరంగానే అవి కూడా చేసి చూపిస్తా.
ఇంకోసారి ఎప్పుడైనా పుచ్చగింజలకు వచ్చావు ఎక్కువ అయిన తర్వాత ఆ స్నాక్ ఇంకోటి స్వీట్ అవి రెండు చేసి చూపిస్తాము. ప్రస్తుతానికి సో పుచ్చగింజలతో నాలుగు వెరైటీస్ ఉన్నాయండి.
<laughs>
అంటే మీకు కూడా ఇంకా చాలా చాలా వెరైటీస్ తెలిసి ఉంటాయి. మాకు ప్రస్తుతం తెలిసినవి నాలుగు వెరైటీస్. ఇందులో రెండు చేసి చూపిస్తున్నాం, ఇంకో రెండు తర్వాత చూపిస్తాం. మీకేమైనా ఇలా పుచ్చగింజలతో ఏమైనా వెరైటీస్ తెలిస్తే డెఫినెట్గా షేర్ చేయండి, లైక్ చేయండి. అంటే షేర్ చేయండి అలవాటు అయిపోయింది, మీరు వంట షేర్ చేయండి.
<laughs>
ఓకే, కమెంట్స్లో చెప్పండి. మీరు కూడా ఇలా హెల్తీగా చేసుకొని తినండి. Okay, thank you so much. ఇప్పుడు నేను కూడా తిని ఎలా ఉందో చెప్తాను. Okay, thanks for watching.
అవును, నువ్వు తప్పకుండా చెప్పాలి, నువ్వు తినలేదు కదా ఇప్పుడు ఈ రెండు తిని ఆకలి వేస్తుంది.
నేను తినాలి వదినా, నిజంగా తింటా, డెఫినెట్గా తింటా. పదండి తిన్నాను, టైం కూడా అయిపోయింది.
చలో ఇవాళ నేను కలిపి పెడతాలే శృతి, నీకంతా నేను సర్ప్రైజ్ చేస్తున్నా కదా ఫోన్లో.
ఓకే వదినా, అంతేనా? వా, ఇది సర్ప్రైజ్లతో సర్ప్రైజ్ ఈవేళ.
ఈవేళ మీ అమ్మ గుర్తు రావాలి.
అంతే అంతే. అసలు మా అమ్మ ఎప్పుడు మీ మీ రూపంలో ఎప్పుడు ఉంటుంది మన అవుతున్నా అమ్మ, మీ రూపంలో ఎప్పుడు అమ్మ ఎప్పుడు.
<laughs> చిట్టు ఎత్తిపోస్తున్నా చూడు,
ఓ అలా వేసుకుని
తర్వాత అనుకోవాలి మా వదిన ఇలా చిట్టు ఎత్తి పోసి మరి నే చిట్టు ఎత్తి పోసి కలిపి ముద్దలు పెట్టేది మా వదిన అని.
చిట్టెత్తిపోయి అబ్బాబ్బాబ్బాబ్బా.
చిన్నప్పుడు పిల్లలందరికీ పెట్టేదాన్ని.
అసలు ఎక్కడ కనివిని ఎరగరేమో వదిన గారు మరదలు కలిపి పెట్టడం
ఏది ఏం లేదు దాంట్లో ఏముంది చెప్పు అంటే, పేర్లు అంతే, మరదలైనంత మాత్రం అట్ట చూడాలన్నది ఏం లేదు కదా, లేదు కదా.
ఉంటారు అంతే అదే. అవునవును అవునవును కరెక్టే. కానీ కానీ రేర్ కదా, అంటే అలా ఉంటారేమో, మరి చాలా రేర్గా అనిపిస్తుంది నాకు కూడా.
పెట్టమ్మా.
అబ్బా ఇదిగోనండి పొడితో ఒక ముద్ద. ఇప్పుడు
<laughs> ఏదో పాట ఉండలే, గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, అంతే వచ్చు అంతే.
ముద్ద
ఏంది ఇలా ఇలా అంటే
సూపర్ అంతే, సూపర్ అంతే. బా
కానీ ముచ్చటగా మూడు ముద్దలు.
జీలకర్ర, ఎండుమిరపకాయ
పుచ్చగింజల ఫ్లేవర్ నీకు తెలుస్తుందా?
చాలా బాగా తెలుస్తుంది. చాలా మీరు ఒక ముద్ద తినండి,
ఇంకో ముద్ద నీకు పెట్టేశాక నేను తింటా. మూడు ముద్దలు నీకు ముచ్చటగా పెట్టి.
చాలా బాగుంది.
రిచ్ ఇన్ ఫైబర్ నాన్న ఇది.
అసలు పుచ్చగు పుచ్చగింజలు పొడి మొట్టమొదటిసారి.
నువ్వు ఎప్పుడు తినలేదు కదా.
చూడండి మీరు, చాలా టేస్టీగా ఉంది.
చిన్నప్పుడు మా నాన్నమ్మ పెట్టిన ముద్దల్లాగానే ఉన్నాయి,
గుంప పుచ్చగింజల పొడి భలే కారంగా ఘాటుగా చలికి భలే ఉందబ్బా, భలే ఉందిగా ఘాటు, నైస్.
ఘాటు ఘాటుగా చలికి. నానమ్మ చేసినట్లేదు. దా
దగ్గుంపా ఎలా ఉందిరా? Right, how the taste?
బాగుంది.
చాలా డిఫరెంట్గా ఉంది కదా, జీలకర్ర అది.
బాగుంది.
అసలు యాక్చువల్గా ఇడ్లీ ఇడ్లీలోకి పట్టకుండా నంచుకోవడానికి బాగుంటుందన్న, నల్లకారంలా ఉంది.
బాగుంటుంది, వేసుకోవచ్చు వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఇప్పుడు పచ్చడితోనా
ఇప్పుడు ఇది పుచ్చగింజల పచ్చడి.
పుచ్చగింజల పచ్చడి, ఉల్లిపాయ వేసి అన్నీ వేసి అబ్బా. అయ్యో నెయ్యి అయిపోయిందా?
ఆగు, అది గడ్డగట్టింది.
ఉందా? గడ్డ కట్టిందా? ఓకే, అవునవునవును
చలికాలం కదా, ఎంత వేడి చేసినా ఇందాక వేడి చేసినా అది కరిగిపోయింది.
అవునవును. బా
దీంట్లో ఉల్లిపాయ నంచుకుంటూ వేసాను, అయినా కూడా పెట్టుకుంటారు కొంతమంది.
ఉల్లిపాయ ముక్క వేసుకుంటాం. అసలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కానీ తినే తినట్లేదు.
పట మన వాళ్ళకు కూడా వాళ్ళ అమ్మ పెట్టిన ముద్దలు
ఉందా?
అన్నీ గుర్తొస్తాయేమో.
అన్నీ గుర్తొస్తాయేమో. అవును నిజం
రండి నాన్న, మీరు కూడా తినండి ఒక ముద్ద.
గోంగూర పచ్చడిలో ఉంది.
కదా, కొంచెం ఫ్లేవర్ వచ్చి బా
బాగుంది.
మచ్చుదా? పచ్చడితో తింటారు ఒక ముద్ద. మీరు తినండి ఒకసారి టేస్ట్ చూడండి. బెల్లం పులుపు
బాగుంది.
చల్లగా ఉండడానికి ఇలాంటివి చేసుకుని తింటూ ఉంటే అందులో ఎవరైనా చక్కగా అలా వదిన అమ్మ గోరుముద్దలు కలిపి పెడుతూ ఉంటే
ముద్దలు పెడితే ఇప్పుడు చెప్పు నిజం.
నిజంగా పుచ్చగింజలు పొడి పచ్చడి ఇంత బాగుంటుందని, ఇంత అద్భుతంగా ఉంటుంది నేను మాత్రం ఊహించలేదండి.
అయినా పుచ్చగింజలతో చేస్తారని కూడా తెలీదా?
అసలు చేస్తానన్న ఆలోచన కూడా నాకు లేదు. అది నా బై గాడ్, నాకు అసలు తెలియని కూడా తెలియదు నాకు పుచ్చగింజలతో ఇలా పచ్చడి పొడి చేస్తానని వినలేదు నేను ఎక్కడ. అన్నీ అన్ని పుచ్చగింజలు మనం తెచ్చుకోవడం పడేయడం తప్పితే దాన్ని ఇలా స్టోర్ చేసి
ఈసారి ఇంక పడేయకు పడేయకు కట్ చేసినవన్నీ శుభ్రంగా చిల్లులు బుట్టలు వేసి పెట్టు. ఇలా నువ్వు ఇవన్నీ చేయలేకపోయినా కనీసం స్నాక్ లాగా తినొచ్చు.
తినొచ్చు. అదే వేయించుకుని ఉప్పు కారం వేసుకుని చక్కగా వేయించుకుని తినొచ్చు. సో ఇదండి ఇవాళ మా పుచ్చగింజల ప్రహసనం.
అది.
సో ఇలా మీరు కూడా పుచ్చగింజలు ఉంటే ఉంటే కాదు, మనం పుచ్చకాయ డెఫినెట్గా తింటాం కదా, పండు తింటాం కదా, ఆ గింజలు తీసి పక్కన పెట్టేసి శుభ్రంగా కడిగేసుకుని అవి దీంట్లో పెట్టేసి వదిన చెప్పారు కదా procedure. Thank you for watching, thanks for all the love, for all the support. So మా వంటలు మా మాటలు అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. ఇంకా మీరు చేయాల్సిందంతా ఏంటి? ఏమీ లేదు, చిన్న పని, just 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 very very small. ఏంటంటే లైక్ చేసేయాలి లైక్ చేసేయాలి,
షేర్ చేసేయాలి,
లైక్ చేసేయాలి, షేర్ చేసేయాలి, అలాగే అమ్మో గంట కొట్టేయాలి, కమెంటు గంట కొట్టేసి కమెంట్ కమెంట్ పెట్టేయాలి.
గంట కొట్టేయాలి. ఇప్పుడు మనం కూడా గంట కొట్టేసాం.
ఎలా ఉంది ఎలా మీరు అందరూ పెడుతున్నారు కమెంట్స్. అండ్ నేను ప్రతి ఒక్క కమెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. నా తరపున, వదిన తరపున, అమ్మ తరపున, మా ఫ్యామిలీ అందరి తరపున కూడా నేను మెసేజెస్కి రిప్లైస్ ఇస్తున్నాను. ఎక్కడైనా ఒకటి అలా మిస్ అవుతూ ఉంటాను, ఎందుకంటే చాలా మెసేజ్లు వస్తాయి కదా. Please don't think otherwise. అన్ని వాటిల్లో నేను ఒకటి రెండు మిస్ అవ్వచ్చు, ప్లీజ్ don't mind. ఇది నా పర్సనల్ థ్యాంక్స్గా మీరు భావిస్తూ keep watching Sruthiraagalu. Thank you so much. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Sruthiraagalu. Thank you so much.